పౌలు గారు ఒక మాటను ఎక్కువగా వాడుతున్నాడు ఇక్కడ. ఐగుప్తు నుండి విడిపించబడిన ఇజ్రాయేలీలు కనానుకు వెళ్ళే ఈ ప్రయాణాన్ని ఆయన ఒక మాటను పదే పదే రాస్తూ ఉన్నాడు. ఆత్మ సంబంధమైన, ఆత్మ సంబంధమైన, ఆత్మ సంబంధమైన అనే విషయాల గురించి ఆయన రాస్తున్నాడు. అంటే అర్థం ఏంటి అని అంటే, ఆనాడు ఇజ్రాయేలీల జీవితంలో ఏదైతే జరిగిందో, ఐగుప్తులో నుంచి విడిపించబడిన ఇజ్రాయేలీలు కనానుకు వెళ్ళే ఈ ప్రయాణాన్ని మీ జీవితాలలో ఆత్మ సంబంధమైన విషయాలను జ్ఞాపకం చేస్తుంది. ఈ విషయాలు ఆత్మీయతకు అన్వయించుకోవాలి. ఈ విషయము మీకు తెలియకుండా నాకు ఇష్టం లేదు అని కదా రాస్తున్నాడు. సహోదరులారా, మీరు ఒక సంగతిని తెలుసుకోండి. ఈ విషయాలు తెలియాలని మీకు చెప్తున్నాను. ఆనాడు జరిగిన ఈ ప్రయాణము ఈనాడు మీ జీవితాలలో ఆత్మ సంబంధమైన ప్రయాణంగా ఒక్కసారి అప్లై చేసుకో.